Hi guys, welcome back to my channel Mouniniru vlogs. ఎప్పట్లాగే ఈసారి కూడా మేము ఫ్యామిలీ ట్రిప్ అయితే వేసాము. ఫస్ట్ అయితే కాణిపాకంకి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ తిరుమలకి అయితే వెళ్ళాము. కాణిపాకంలో మేము అన్ని కారులోనే పెట్టేసాము మొబైల్స్, అందుకే వీడియోస్ అయితే ఏమీ తీయలేకపోయాను. ఇంటి దగ్గర మార్నింగ్ అయితే స్టార్ట్ అయ్యి వెళ్ళాము. ఫస్ట్ కాణిపాకంకి వెళ్ళి అక్కడైతే దర్శనం చేసుకొని మళ్ళీ తిరుమలకి అయితే వెళ్ళాము. దర్శనానికి మా అన్న టికెట్స్ బుక్ చేశాడు. నైట్ అయితే దర్శనం ఉండింది ఆ రోజు. మేము ఎప్పుడు తిరుమలకి వెళ్ళినా టికెట్స్ అయితే బుక్ చేసుకొని వెళ్తాము, ఎందుకంటే అక్కడ ఫుల్ రష్ ఉంటారు. అలాగే రూమ్ కూడా బుక్ చేసుకుంటాము. రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా అక్కడే ఫ్రీ భోజనం పెడతారు కదా, అక్కడికి వెళ్ళి ఇంకా ఫుడ్ అయితే మంచిగా తినేసి దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఆ రోజు నైట్ అయితే దర్శనం చేసుకొని నెక్స్ట్ మార్నింగ్ అయితే కంచికి స్టార్ట్ అయిపోయాము. చూస్తున్నారు కదా వీడియోలో, క్లైమేట్ అయితే చాలా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది ఆ క్లైమేట్ అయితే. అర్లీ మార్నింగే స్టార్ట్ అయ్యాము, ఎందుకంటే అక్కడ కూడా రష్ ఉంటారు, దర్శనం లేట్ అవుతుంది అని చెప్పి. ఇంకంచికి అయితే రీచ్ అయిపోయాము. నేనైతే ఈ ప్లేస్కి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైము. ఇక్కడ కూడా చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉంది. రష్ అయితే మేము ఊహించిన దానికంటే ఎక్కువగా ఉన్నారు, ఎందుకంటే పౌర్ణమి కదా, అందుకే ఇంతమంది ఉన్నారు అనుకుంటా. చాలా రష్ అయితే ఉన్నారు. పార్కింగ్కి కూడా చాలా కష్టం అయ్యింది అక్కడ. ఇంకా అన్నకి తెలిసిన వాళ్ళు ఉండడం వల్ల వాళ్ళతో మాట్లాడి ఆ తర్వాత పార్కింగ్ అయితే చేసాము, లేకపోతే చాలా ఇబ్బంది అయి ఉండేది. చూస్తున్నారు కదా మీరే ఈ వీడియోలో ఎంత రష్ ఉన్నారో చూడండి. అసలు ఈ రూట్ అయితే బంగారు బల్లి దర్శనంకి వెళ్ళే రూట్ అనమాట. అక్కడ బంగారు బల్లిని టచ్ చేస్తే చాలా మంచిది అని అంటారు, అందుకే వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఈ బంగారు బల్లిని అయితే టచ్ చేస్తారు. దర్శనం అయితే అన్ని చోట్ల బాగానే జరిగింది మాకు. ఇంత రష్లో కూడా అంత బాగా దర్శనం జరుగుతుందని మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇక్కడ టెంపుల్ అయితే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇక్కడ కూడా దర్శనం చేసుకొని గోల్డెన్ టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము. గోల్డెన్ టెంపుల్లో అయితే నేను ఒక్క క్లిప్ కూడా వీడియో తీయలేదు, ఎందుకంటే అక్కడ మొబైల్స్ అస్సలు అలో ఉండవు, ఒక్క వీడియో తీయడానికి కూడా ఉండదు. అందువేలో వెళ్ళేటప్పుడు ఇడ్లీ సాంబార్ వడ అయితే టిఫిన్ చేసుకొని మేము స్టార్ట్ అయ్యాము. ఇంకా గోల్డెన్ టెంపుల్లో కూడా అయితే దర్శనం చేసుకొని ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు బెంగళూరుకి అయితే వచ్చాము. ఇక్కడైతే ఫుల్ ట్రాఫిక్ ఉంది.
మేము కమర్షియల్ స్ట్రీట్కి వెళ్దాము అని వెళ్తున్నాము. ట్రాఫిక్ అయితే భారీగా ఉంది. బెంగళూరు అంటేనే ఎక్కువగా ట్రాఫిక్ ఉంటుంది. ఇంకా అలాగే వెళ్ళాము. అక్కడ కొంచెం షాపింగ్ చేసుకొని అయితే ఇంకా మళ్ళీ మా ఊరికి అయితే వెళ్ళాము.
ఇంకా వచ్చేటప్పుడు ఆందివేలో అయితే నంది ఉపచారాన్ని దేవనల్లి దగ్గర ఉంటుంది ఇది. ఈ హోటల్ అయితే కన్నా ప్యూర్ వెజ్ రెస్టారెంట్ అనమాట. చాలా చాలా పెద్దగా ఉంటుంది అండ్ అంబియన్స్ కూడా చాలా బాగుంటుంది. అక్కడైతే మేము మళ్ళీ ఆఫ్టర్నూన్ అయితే ఫుడ్ చేసుకొని ఇంకా వచ్చాము. మా ఊరికి వెళ్ళే రూట్లో ఇంకా కదిరిలో నరసింహస్వామి టెంపుల్ అయితే ఫేమస్ కదా, మీకు కూడా తెలిసే ఉంటుంది. ఎప్పటి నుంచో మేము ఇక్కడికి వెళ్దాం అనుకుంటున్నాం, కానీ అంత దగ్గర ఉండి కూడా మేము ఈ టెంపుల్కి వెళ్ళలేదు. అందుకే ఈసారి ఎలాగైనా వెళ్ళాలి అని చెప్పి ఈసారి అయితే ఖచ్చితంగా వెళ్ళాము. ఇక్కడ ఇయర్లీ వన్స్ అయితే బాగా తేరు జరుగుతుంది, అది చాలా ఫేమస్ అన్నమాట. ఈ టెంపుల్ అయితే మా ఊరికి దగ్గరలోనే ఉంటుంది.
ఇంకా ఇక్కడ కూడా దర్శనం చేసుకొని మేమైతే ఇంటికి వెళ్ళిపోయాము. Thanks for watching this video guys. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Bye guys.